నేను బిగ్ బాస్ వెళ్తున్నాను, సో అందరికీ ట్రీట్ ఇవ్వబోతున్నాను. పెద్దవాళ్ళ అత్తగారు, I mean age లో కాదు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
బర్త్డేకి ఏంటి వన్ రూపీ చాక్లెట్ ఇస్తుంది అంతే.
అంతేగా అంతేగా.
బయట నవ్వితే కూడా లోపల బాధగా ఉంది, అన్ని ఉంది, నిజంగానే తీసుకుంటుందో ఏమో అని. ఆల్ the best అలా చెప్పాలి కదా నేను బిగ్ బాస్.
అది ట్వంటీ డేస్ వచ్చేస్తే ఇంకెందుకు చెప్పడం?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పిచ్చిగా చేస్తున్నప్పుడు మన ఎదురు ఎదురులో ఉన్న వాళ్ళ ఫేస్ ఎలా ఉంటుందంటే ఇన్స్టాగ్రామ్ లో Deepika
Deepika YouTube channel.
Fantastic, super, mind blowing, unbelievable.
Three, two, one.
అందరికీ నమస్కారం, welcome to Deepika YouTube channel. So మీ అందరికీ నేను ఒక సర్ప్రైజ్ చెప్పబోతున్నాను. ఏంటంటే నేను బిగ్ బాస్ వెళ్తున్నాను, సో అందరికీ ట్రీట్ ఇవ్వబోతున్నాను. సో నా నా వాళ్ళ నా- నా వాళ్ళకే తెలీదు, that means Brahmamudi కుటుంబానికే తెలీదు, నేను ఇప్పుడు దాకా చెప్పలేదు, అందుకే అందరూ షాక్ అవుతున్నారు. మమ్మీ నా బిగ్ బాస్ వెళ్తున్నాను తీసుకో. అది
నాకు ఉన్నది వెనక్కి తెలుగులో చెప్పాలి కదా, అది నేను ఇచ్చింది నాకే ఇస్తుంది.
కాదు, తన ప్లాన్ నీకు తెలియట్లేదు. ఇప్పుడు ఆ- ఆ బేస్ బట్టి బిగ్ బాస్ కి వెళ్దామని ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది.
Oh my God. అన్నా సరిగానే కంటెంట్ ఇస్తుంది, బిగ్ బాస్ కి పిలవండి.
యాక్చువల్లీ సరే ఓకే, నేను చుమ్మా ప్రాంక్ చేశాను. కానీ మమ్మీ వచ్చేసి ఆ, లండన్, చెన్నై నుంచి లండన్ వెళ్ళి, లండన్ నుంచి ప్యారిస్ వెళ్ళి, ప్యారిస్ నుంచి ప్యారిస్ నుంచి స్విట్జర్లాండ్ వెళ్ళి వచ్చింది అనమాట.
గుడ్ నైట్.
అక్కడ త్రీ కంట్రీస్ కి వెళ్ళి మనకి చాక్లెట్ తీసుకొచ్చింది.
మూడు చాక్లెట్ తీసుకొచ్చింది సరే.
అవును, త్రీ కంట్రీస్ కి వెళ్ళి కొద్దిగా చాక్లెట్ తీసుకొచ్చింది. సో తనకి చాలా ఫొటోస్ అన్ని చూసాము, చాలా సూపర్ గా ఉండేది. సో ఇప్పుడు ఇవన్నీ సెట్ అంతా బ్రహ్మముడిలో ఉన్న వాళ్ళందరూ మేము ఇది తినబోతున్నాము. ఫస్ట్ ఎవరికంటే
ఈ సెట్ లో చిన్న పిల్ల,
సెట్ లో చిన్న పిల్ల కానీ చాలా- వయ్యారి.
బామ్మ, వయ్యారి బామ్మ, చిన్న చిన్న పిల్ల,
సోకుల ముత్తి బామ్మ.
సోకుల ముత్తి Thank you very much.
So on behalf of mummy, mummy చాలా టైర్డ్ అయింది టూరిస్ట్ I mean tour చేసి ట్రిప్ చేసి చేసి కాబట్టి behalf of mummy I'm giving to all.
I don't know which to take anyway. Thank you. Yeah, she'll do.
So next పెద్దవాళ్ళ అత్తగారు, I mean age లో కాదు
Thank you.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
క్యారెక్టర్ లో. చూడండి.
Age age లో తనకైనా చిన్న.
కాదు, ఇప్పుడు thanks నేను ఎవరికి చెప్పాలి?
అవును,
నీకు చెప్పాలా, నీ పని చెప్పాలా?
ఏ, నా నా వల్ల నా నాకు ఒళ్ళు బాగాలేదు కాబట్టి she is giving.
కాదు, నా Chocolate తిని నాకు ఇచ్చింది కాబట్టి ఫస్ట్ thanks నేను తనకే చెప్తున్నాను.
యా I'm giving.
అదే అదే అదే.
నువ్వు అక్కడ పోస్ట్ చేసుకో. Thank you గుర్తుపెట్టుకుని దుగ్గిరాల కుటుంబానికి చాక్లెట్స్ తీసుకొచ్చినందుకు thank you so much, love you.
ఇంత కిలోమీటర్స్ ఇంత కిలోమీటర్స్ దాటి వెళ్ళినా కూడా దుగ్గిరాల ఫ్యామిలీ మైండ్ లో ఉంది కాబట్టి ఒక బాక్స్ వచ్చింది.
Mind లో ఉండి మా మా గురించి ఆలోచించి పాపం స్వీట్ నేపా గారి కోసం మేము వెయిట్ చేస్తున్నామని మా నోరు స్వీట్ చేయాలని చెప్పేసి లండన్ నుంచి చాక్లెట్స్ తీసుకొచ్చింది. Thank you so much, love you.
Love you మా, thank you so much call, love you.
A అందుకే లేదు, తన బర్త్డే మిస్ అయింది, బర్త్డే చాక్లెట్ ఇచ్చేసింది ఇప్పుడు.
Okay
బర్త్డే చాక్లెట్ కాదు, బర్త్డే పార్టీ ఉంది,
ఇది కాదు. బర్త్డే
ఏ
బర్త్డే పార్టీ ఉంది, అది మామూలుగా ఉండదు,
బర్త్డే
బర్త్డే sure sure sure.
తగ్గేదేలే అలా ఉంటుంది. అది నీపనా మజాకనా?
బర్త్డే మేకప్ వీడియో చేస్తానని
బర్త్డేకి ఏంటి వన్ రూపీ చాక్లెట్ ఇస్తుంది అంతే.
అంతేగా అంతేగా.
కానీ ఇది వచ్చేసి ఒక్కొక్క చాక్లెట్ ప్రైస్ ఎంత తెలుసా? ఒక chocolate thousand rupees అన్నమాట.
Yeah,
అంటే ప్రైజ్ తో సంబంధం లేదు, అది ఆవిడ ప్రేమగా గుర్తు పెట్టుకుని మాకు తీసుకొచ్చింది కదా, అది హ్యాపీనెస్.
యాక్చువల్లీ ఏంటి తెలుసా, ఏదైనా స్వీట్స్ కానీ ఏదైనా ఇచ్చినప్పుడు ఇక్కడ నా చెల్లి ఉంటే కూడా నాకు గుర్తురాదు, ఎందుకంటే అందరూ I will tell the reason I will tell the reason reason ఏంటంటే నా చెల్లి వచ్చేసి ఎప్పుడు మేకప్ లో ఉండదు.
మార్నింగ్ అందరికి phone మర్చిపోయింది.
సో మేమందరం మేకప్ లో ఉంటాం కాబట్టి వాళ్ళు వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని. ఇది మాత్రం చుమ్మా ఒక షర్ట్ వేసుకొని మేకప్ లేకుండా ఎక్కడో ఒక చోట్లో కూర్చుంటది కార్నర్ లో, కాబట్టి నాకు అసలు గుర్తే రాదు తను ఉన్నట్టే. ఏది నేను ఎవరికైనా షేర్ చేసినా కూడా తనని మాత్రం మర్చిపోతున్నాను కంటిన్యూస్ గా ఒక టూ టైమ్స్. బయట నవ్వితే కూడా లోపల బాధగా ఉంది అన్ని ఉంది, నిజంగానే తీసుకుంటుందో ఏమో అని. అబ్బా ఇచ్చింది.
నిన్నటి నుంచి స్వీట్స్ తింటూనే ఉన్నాం, నిన్నటి నుంచి స్వీట్స్ తింటూనే ఉన్నాం.
mind mind అలాగా నాకు కూడా ఇవ్వలేదు Deepika, నాకు ఒక్క స్వీట్ కూడా ఇవ్వలేదు.
ఒకటే తీసుకున్నా.
ఏంటి?
నీది కూడా నేనే తినేసాను.
స్వీట్ ఎక్కడ?
మన ఫ్యామిలీ తనకు గుర్తుండదు కాదు, మన ఫ్యామిలీ గుర్తుండదు తనకి, ఓన్లీ అక్క
అయ్యో అవును కదా మార్నింగ్
ఎప్పుడు దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి కనక మళ్ళీ మర్చిపోయింది.
అలా కాదు,
అంటే ఒక మంచి కూతురుగా పెంచారు, పెళ్ళైన తర్వాత అత్తగారి ఇల్లే తన ఇల్లు అని చెప్పేసి మీరు అలా పెంచారు కాబట్టి
కాదు. హలో
ఎస్
ఆ క్రెడిట్ మీకే.
కాదు, అప్పటికి తను ఇంకా రాలేదు.
కరెక్ట్ రాలేదు తను అప్పటికి.
అబ్బా అక్క వస్తుంది అని పెట్టు పెట్టుకోవాలి కదా అమ్మ.
ఉన్నోళ్ళకే లేదంటే వచ్చే వాళ్ళకి ఇంకొకటి.
లేదా అమ్మ వన్ మంత్ మంచిగా తినేసి వచ్చింది, ఇప్పుడు వచ్చి డయట్ అని అబద్ధం చెప్తుంది.
నేను తిన్నానని నీకు తెలుసా? ఇప్పుడే కదా చెప్పాను అక్క ఒక బిర్యానీ త్రీ థౌసండ్ రూపీస్ అని.
అవునా అక్క?
అదే చేసాం ఫైనల్ గా.
అవునా చెప్పు. కానీ సూపర్ స్విట్జర్లాండ్ యాక్చువల్లీ డెఫినెట్ గా వెళ్ళాలి ఆ ప్లేస్ కి, అంత బాగుంటది ఆ ప్లేస్.
యా,
సో ఇప్పుడు బయట అన్ని బ్రేక్ ఇచ్చారు, స్నాక్ బ్రేక్. ఆ లోపల పైన వెళ్ళి ఆర్టిస్ట్ కి ఇచ్చేసి తర్వాత వచ్చి మాట్లాడతాను.
వెళ్ళి ఇచ్చేస్తా. Bye bye, see you, good night.
bye. నేను బిగ్ బాస్ వెళ్తున్నాను. ఏంటి అందరూ పరిగెడుతున్నారు? సార్ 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 నేను బిగ్ బాస్ వెళ్తున్నాను సార్. సారీ సార్, త్రీ మంత్స్ మిమ్మల్ని నన్ను మీరు మిస్ అవుతారు కదా.
ప్రాంత వ్లాగ్ చేస్తున్నా.
ఇంత ఫ్రాంక్గా చెప్తున్నారు ఫ్రాంక్ అని. నీపా గారు స్విట్జర్లాండ్, లండన్, ప్యారిస్ నుంచి మనకి చాక్లెట్ ఒక షాప్ నుంచి తీసుకొచ్చింది.
మా చిన్నపిల్లలు చాక్లెట్ పట్టుకొచ్చిందా?
చాక్లెట్ ఇచ్చి మమ్మల్ని ఏంటిది మమ్మల్ని అదేం చెప్తారు, మోసం చేస్తుంది. ఇది కావాలి సార్ మీకు?
వద్దులే, కాఫీ తాగు.
ఇది హాట్గా ఒక రెడ్ చాక్లెట్ మంచిగా ఉంది సార్.
ఉంచు, మళ్ళీ తింటా నేను.
ఓకే
సరే ఓకే అక్క, thank you very much.
Bye. Hello sir, నన్ను అక్క పిలుస్తారంటే ఆ సార్ కంటే నేను ఎక్కువ ఏజ్ ఏం కాదు సార్. నన్ను చాలా ముద్దుగా అక్క అక్క అని పిలుస్తారు అంతే కదా సార్?
రెడీ అన్న.
నాకు తెలిసిన ఏజ్ ఎక్కువ, నీది ఎక్కువ, నాది ఎక్కువ.
సరే సార్, ఆల్రెడీ ఇవన్నీ ప్రాంక్ ని సార్ చూసారు కాబట్టి.
చెప్పమ్మా.
సార్ వచ్చేసి మా డిఓపి గారు.
ఇదిగో ఈ చాక్లెట్లు ఎవరి కోసం తెచ్చింది, ఎవరు తెచ్చారు నీకు తెలియాలి.
కాదు, నన్ను నుంచి చాక్లెట్
నువ్వు చాక్లెట్ ఇస్తావా?
సార్ నేను బిగ్ బాస్ వెళ్తున్నాను అని ఒక నిజం చెప్తే ఎవరు నమ్మలేరు, మీరైనా నమ్ముతారా?
పట్టుకొచ్చావా? నన్ను నుంచి చాక్లెట్ తెచ్చావా?
నిన్ను బిగ్ బాస్ ఎవరు సెలెక్ట్ చేశారు చెప్పు అసలు?
సరే ఫోన్ పెట్టేస్తాను పో.
నిన్ను ఎందుకు సెలెక్ట్ చేస్తారు? నువ్వు బిగ్ నువ్వు బిగ్ బాస్కి వెళ్తే ఆదివారం ఆడవాళ్ళ షో ఏమైపోయింది?
ఎందుకు సెలెక్ట్ చేస్తారా?
అంతేగా అంతేగా.
ఆదివారం అయితే స్టార్ మా
అయితే ఇక్కడ మేము ఏం అయిపోయా పోవాలి బ్రహ్మముడి వాళ్ళు అని అడగలేదు.
రెడీ?
బ్రహ్మ బ్రహ్మం నువ్వు లేకపోయినా మేము రన్ చేస్తాం.
ఏ బాబు, రే ఆనంద్,
అవునా? నేను లేకపోతే కూడా రన్ చేస్తారా? ఛీ, నేను ఇప్పుడే వెళ్ళిపోతా. చాక్లెట్ తీసుకోండి.
Okay, thank you.
Sir he's our D O P గారు.
చిల్లి
మీ ఇద్దరికి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను.
Good news ఏంటి?
yes, నేను బిగ్ బాస్ వెళ్తున్నా,
నేనామా
అందుకే చాక్లెట్ తో వచ్చాను.
చెప్పు చాక్లేటా మాకు?
బిగ్ బాస్ కి చాక్లెట్ అంతేనా?
బిగ్ బాస్ కి చాక్లెటా?
ట్రీట్ ఇవ్వాలి కదా,
మాకు వద్దు, మాకు వద్దు. బిగ్ బాస్ కి చాక్లేటా?
వేరేం కావాలి చెప్పండి? ఒక కేజీ గోల్డ్ కావాలా?
గోల్డ్ ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు చూద్దాం.
మీరు ఎందుకు నమ్మలేదు? నన్ను చూస్తే, నా ఫేస్ చూస్తే బిగ్ బాస్
లేదు, అయ్యో బిగ్ బాస్ వెళ్తే మా బ్రహ్మముడి ఏమైపోవాలి?
ఏ హలో హలో, Brahmamudi Serial దీన్ని అలా నువ్వు వెల్ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇది This is not true.
మేమంతా ఏమైపోవాలి? మేమంతా ముసలి
మీరు పంపించాం మాకు Deepika కావాలి బిగ్ బాస్ లో, మేము నా మీద ఎంత ప్రేమ చూడండి.
ఉండలేము.
ఇప్పుడు దాకా ఈ మాట ఎవరు చెప్పలేదు అక్క.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పంపించారు, ఎవరు నమ్మలేదు, ఎవరు నమ్మలేదు.
కదా Deepika లేకపోతే మేము ఎలా నమ్మలేదా?
సో మీరు కూడా నమ్మలేదు కాబట్టి ఇది నీపా గారు ఇచ్చారు.
దీనికి ఇంత డ్రామానా?
సో షర్మితక్క ఫ్యాన్స్ కోసం షర్మితక్క నీకు కొంచెం మంచిగా చూపించు ఒకసారి.
హాయ్.
కాదు, Deepika బిగ్ బాస్ వెళ్తానా పంపించు, ఎందుకంటే Deepika మేము మిస్ అవుతాము, వన్ మిస్ నచ్చలేదు రియల్లీ, అందుకనే.
బాయ్. వా నిజంగా నా చిన్నత్త చెప్పిన మాట ఎవ్వరు చెప్పలేదు నిజంగా.
అవునా?
ఎవరు పంపించము అని ఒక మాట చెప్పి
ఎందుకు రీజన్ రీజన్ కావాలి, ఎందుకు పంపించరు?
మిస్ అవుతాం కదా మరి.
అవునా?
మాధురి అక్క,
డేట్సా దాన్నా?
మాధురి అక్క మీరు చెప్పిన మాటకి ఈ చాక్లెట్ ని బయట ఎండలో పెడితే ఎలా మెల్ట్ అవుతుందో నా హార్ట్ కూడా అలా మెల్ట్ అయింది.
బాబా.
చూసారా, బిగ్ బాస్ వెళ్తే ఇలాగే ఎంటర్టైన్ చేస్తుంది. వెళ్తే ఇష్టమే ఫుల్ మాకు మా సీరియల్ తరఫున, కానీ
ఓకే ఓకే కొలాబరేషన్ శారీ కదా ఇది కూడా?
మిస్ కాదు, ఇది కొలాబరేషన్. ఇప్పుడు అందరు లీక్ చేయాలా కొలాబరేషన్?
అవును, అప్పుడే మీకు ఇంకా కొలాబరేషన్ వస్తుంది. బాబు మాధురి గారు కొలాబరేషన్ చేస్తారంట ఎక్కువ అని మళ్ళీ మళ్ళీ వస్తుంది శారీస్.
Deepika, అంత కష్టపడి తెచ్చా, ఇంకొక చాక్లెట్ తీసుకున్నాను.
తీసుకున్నా నేను. నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను, సో చాక్లెట్తో వచ్చాను.
ఏ బిగ్ బాస్కి వెళ్తున్నావు?
తెలుగు బిగ్ బాస్కి జస్ట్ ట్వంటీ డేస్ మాత్రం వెళ్ళి వస్తున్నా.
తెలుగు బిగ్ బాస్ కా? ట్వంటీ
ట్వంటీ డేస్ మాత్రం వెళ్ళి వస్తున్నా. సో నెక్స్ట్ మంత్ వచ్చేసి మన బ్రహ్మముడి ఆ ట్వంటీ డేస్కి నన్ను కిడ్నాప్ చేస్తారు సీన్ ప్రకారం.
ఏ అప్పుడు పంపించేస్తారేంటి వాళ్ళు ట్వంటీ డేస్కి సీట్ ప్రకారం?
ట్వంటీ డేస్లో నన్ను పంపిస్తారు బిగ్ బాస్ హౌస్ నుంచి సీన్ ప్రకారం. ఏదో ఒకటి ఒక మంచి హ్యాపీగా షేర్ చేశాను, ఫస్ట్ తీసుకోండి స్వీట్ని.
ఆ, సరే అయితే నన్ను కూడా తీసుకెళ్ళి అయితే బిగ్ బాస్.
సరే, ఏదైనా ఆల్ the best అలా చెప్పాలి కదా నేను బిగ్ బాస్కి.
అంటే ట్వంటీ డేస్లో వచ్చేస్తా, ఇంకెందుకు చెప్పడం?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అయితే హ్యాపీనే కదా నువ్వు?
ఆ, నేను హ్యాపీయే, నన్ను కూడా తీసుకెళ్తే ఇంకా హ్యాపీ.
అవునా? ఓకేరా, చాలురా చాలురా, అందరికి ఇవ్వాలి రా.
అది తీసుకోలేము, హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంది నాకు, అది తీసుకోవద్దు.
హ్యాపీనెస్ ఎక్కువ ఉందని ఇక్కడ చూపిస్తావా నువ్వు? డాడీ, అయ్యో మామగారు ఏమైంది? మామయ్య గారు what happen? మామయ్య బాధపడుతున్నారా? ఇది చూడు, స్వీట్ తీసుకొని సెలబ్రేట్ చేస్తుంది నేను లేదు అని లేదు అని చెప్పినప్పుడు యూ ఏడవకండి ప్లీజ్.
ఇది చూడు కాదు, ఆయన ఆయన అక్కడికి వెళ్తే ఏమైద్దని ఆయన భయం.
డేట్స్ రాదని భయమా?
గుండె పట్టుకో.
ఓ ఏంటి ఇంత ఫాస్ట్ గా కొడుతుంది హార్ట్ బీటు?
ఉమ్.
మరి మన రీల్స్ ఎట్లా?
ఎందుకు ఈ చాక్లెట్స్ ఎవరు చెప్పు? నీపా గారియా?
రీల్స్ గురించి
మరి నా రీల్స్, నా ఫ్యాన్స్, నీ ఫ్యాన్స్, నా బ్రహ్మముడి ఫ్యాన్స్ అంతా ఏమైపోవాలి నువ్వు బిగ్ బాస్కి వెళ్ళిపోతే?
కాదు, ఈ చాక్లెట్స్ అన్ని ఎవరి? దీపా గారియా?
మాట్లాడట్లేదు, నీకు నవ్వు వస్తుంది.
మాటలు రావట్లేదా? నేను బిగ్ బాస్ వెళ్ళట్లేదు.
అది నాకు తెలుసులే.
ఏది వీడి తీసుకురా అమ్మా, కొంచెం మంచిగా తీసుకుందాం.
చూసిన కళ్ళంటి నీళ్ళు వచ్చినాయి.
అయ్యో అవును, చూడండి ఎంత ఆ తిండిని, ఆ తిండి బుద్ధిని వదిలేండి.
ఏ
ఏ నిజంగా ఇవ్వాలి అందరికి, సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ కి ఇవ్వాలి. ఇప్పుడు ఎంత ఉంది చూడు, చూడు చూపించు ఎంత తీసుకున్నా.
ఇదిగో ఒక్కొక్కటే తీసుకున్నా అన్ని. ఇదిగో ఒకటి ఒకటి ఫోర్ తీసుకున్నా.
ఫోర్ తీసుకున్నావు నువ్వు. నువ్వు ఫ్యామిలీలోనే టూ మెంబర్స్, నువ్వు నువ్వు వైఫ్, ఎందుకు ఫోర్ తీసుకున్నా నువ్వు?
Two two two
first నీకు టూ పిల్లలు రావాలి, అప్పుడే నేను ఎక్స్ట్రా టూ ఇస్తాను.
వస్తారు, వేలో ఆన్ the వేలో ఉన్నారు,
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ట్విన్స్ ఉంటే ఇస్తాను, ఒక్క పిల్లలు ఉంటే కూడా ఎక్స్ట్రా ఇస్తా.
వస్తారు.
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇద్దరు పిల్లలు డెఫినెట్ మీకు ఇస్తా.
ఆ, నాకు తెలుసు నా చిన్న పిల్లాడి పేరు. ఆ, అయితే అయితే నువ్వు ఆ ప్రేమతో అభిమానం తెలియదు.
చిన్న ఎస్ తెలుసు. మీరు మీ పిల్లలకి ఏ ఫ్లేవర్ నచ్చిందో తీసుకోండి.
ఆ, వాడికి చిన్నోడు, పెద్దోడికి డైరీ మిల్క్, చిన్నోడికి చాక్లెట్.
యుఎస్ చాక్లెట్స్
ఓకే,
నాకు
ఇవి పొద్దున్నే ఇవ్వాలి, కరిగిపోయినాయి.
మీకు మీకు ఏది ఇవ్వాలి?
నాకు నీ- నువ్వు ప్రేమతో ఏమి ఇస్తే అది తీసుకుంటా.
మీరు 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 వచ్చేసి ఒక మిల్క్ లాగా ప్యూర్ హార్టెడ్ కాబట్టి మీకు Milky Way chocolate.
అందుకోసం వైట్ షర్ట్ వేసుకున్నాను, Milky.
Yes, Milky Milky మావయ్య గారి కోసం మిల్కీ చాక్లెట్.
so నీ
మీ వైఫ్ కి కూడా, మీ వైఫ్ హార్ట్ గా ఉంటది కదా,
హాటా?
అయ్యా
మీకు హార్టే కదా, your heart, that's why hot chocolate.
నాకు heart. Okay, yes, heart గుండె. Thank you,
Thank you bye bye. But your tears is real కానీ రియల్ గా ఉంటుంది.
thank you so much.
ఏం చెప్పావు? రియల్గా రియల్గా ఉంటుందా?
రీల్ కానీ రియల్ గా వచ్చింది టియర్స్ అని చెప్పాను. గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను, నేను బిగ్ బాస్ వెళ్తున్నాను.
ఏంటది? కంగ్రాచులేషన్.
మిస్ అవ్వలేదా నన్ను బ్రహ్మముడిలో?
హ్యాపీ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
నేను లేనని, కొత్తగా వేరొక అమ్మాయి వస్తుంది అని.
లేదు, కొత్తగా ఏం లేదు, వచ్చిన తర్వాత మళ్ళీ చేసుకుంటాను, ప్లాన్ చేసుకుంటాను.
సరే ఓకే తీసుకొని చూడండి. ఇలానే మానస్ గారు హాట్గా ఉన్నారు, లోపల అఫెక్షన్ ఉంటే కూడా.
మీరు ఎందుకు వెళ్తారండి? మిమ్మల్ని ఎందుకు పంపిస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రొడ్యూసర్ ధర్నా చేస్తాడు, తర్వాత డైరెక్టర్ ధర్నా చేస్తాడు, తర్వాత తర్వాత ఫ్యాన్స్ అందరు ధర్నా చేస్తారు. ఎందుకు పంపిస్తారు?
Prank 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 prank.
తెలుసు కదా నాకు దాంట్లో Prank ఏముంది. అరే ఇప్పుడు తెలియదంటే ప్రాంక్ అనుకోవచ్చు, తెలిసిన దాంట్లో ఏం ప్రాంక్ ఉంటుంది?
మానస్ గారి దగ్గర మాత్రం నేను ఈజీగా చేసి అదేంటి చెప్పాలి, దొరికిపోతాను ఈజీగా.
దొరికిపోతా
నేను ఏదైనా మాట్లాడితే కానీ ఫస్ట్ ఫస్ట్ ఎవరు అర్థం చేసి, నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే కూడా అది మనసులో ఏముంది అని కరెక్ట్గా చెప్తున్నానంటే తననే అర్థం చేసుకుంది. That means నా లాంగ్వేజ్
ఫస్ట్ డే నుంచి.
ఫస్ట్ డే నుంచి ఎలా వచ్చేసి ఒక అమ్మ అమ్మ వచ్చేసి ఫస్ట్ డే నుంచి పిల్లల్ని చూసి చూసి తన అన్ని అర్థం చేసుకుంటుందో ఒక అమ్మలాగా ఫస్ట్ ఎపిసోడ్ నుంచి తన నాతోనే ఉంటారు కదా, మార్నింగ్ నుంచి నైట్ దాకా అలా కరెక్ట్ కదా.
పోనీలే, ఈసారి నాకు కరెక్ట్గా చెప్పింది.
సో అందుకే సో అలాంటి అఫెక్షన్ వచ్చి నాన్న అర్థం చేసుకున్నారు, పక్కనే ఉండి సీన్స్ జరుగుతారు కాబట్టి.
అది ఓకే, నాకే
లేదు ఇంకా ఎవరికి
ఎవరికి ఇవ్వలేదు.
అది కొంచెం కొంచెమే ఇచ్చా. Okay bye.
okay Bye.
So మేమందరూ ఇప్పుడే షార్ట్ అయిపోయింది.
కమ్ము కమ్ము
సో రూమ్ లో వచ్చి కూర్చున్నాము. ఈ రూమ్ లో యాక్చువల్లీ మాకు ఏసీ ఉంది కానీ అది పని చేయదు సరిగా. సో పనియే చెయ్యదు, జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా పని చేయదు.
సరిగా కాదు, పని చేయి.
జస్ట్ ఉంది మాకు కూడా ఏసీ అని ఉంటాము కాబట్టి మాకు ఒక ఫ్యాన్ పెట్టారు.
దాని బదులు ఇక్కడ ఒక ఫ్యాన్
సో ఎవరు ఒంటరిగా కూర్చోకూడదని మాకు ఒక ఫ్యాన్ ఇచ్చి ఒకే ఫ్యాన్ లో అందరం పెంచుకోవాలి గాలిని అని మేమందరూ ఇలా యూ షేప్ లాగా కూర్చుంటాము, ఆ గాలి అందరికి రావాలి అని కదా.
చూడు బాబు.
బామ్మగారు తాగేది వాటర్ మాత్రమే, దాంట్లో ఏం మేము కలపలేదు.
వాటర్ కాదు, ఏం కలపలేదు అంటే సంథింగ్ సంథింగ్.
సో మా అత్తగారు అయితే ఎప్పుడు ఫీల్ అయ్యేది, అది నా ప్లేస్ యాక్చువల్లీ, అక్కడ నేను కూర్చుంటాను పడుకుంటాను స్టార్ట్ అయ్యాక, సో ఎప్పుడు నువ్వు మాత్రం అక్కడ ఒంటరిగా కూర్చుంటావు అని చెప్పేది. సో ఇప్పుడు మాకు గాలి రాలేదు, సమ్మర్ సీజన్ కాబట్టి అందరూ ఒకే చోట్ల కూర్చున్నాము. సో
సమ్మర్ సీజన్ అయిపోవచ్చింది.
సో హ్యాపీగా ఉంది, దగ్గరగా
మళ్ళీ హ్యాపీగా ఉంది.
హలో, అయిపోయింది నీ
ఉన్నందుకు.
సో
పని.
ఎస్,
అక్కడెక్కడో
మేము ఇక్కడ
హాయ్ అనామిక,
దూరంగా ఉన్నట్టు.
ఇక్కడ పిల్లగాలి ఉంది, చల్లగాలి కోసం పిల్లగాలి అంతా వేస్తుంది ఇక్కడ, అందుకోసం ఇక్కడ కూర్చున్నాం.
You need చెప్పి tomorrow what I want to plan
గట్టిగా మాట్లాడి, మైక్ కూడా లేదు,
ఇక్కడ పిల్లగాలి ఉంది, గాలితో పాటు పిల్లగాలి ఉంది ఇక్కడ, అందుకోసం మేము ఇక్కడ కూర్చున్నాము.
అర్థం కాలే నాకు.
పిల్లగాలి, చల్లగాలితో పాటు పిల్లగాలి ఉంది.
పిల్లగాలి.
పిల్ల పిల్లలు అంట వీళ్ళు, పిల్లగాలి కూడా ఉందంట.
ఓ ఓకే ఓకే అర్థమైంది. కానీ మీరు రీల్స్ లో కానీ పక్క కూర్చున్నప్పుడు కూడా మీకు అనామికనే కావాలి కదా.
పిల్లగాలి
నాకు అనామిక, నేను స్టార్ మా మూడు సంవత్సరాల నుంచి మా మా నా కూతురు, తెలీదా నీకు?
ఓకే ఓకే, అందుకే నేను ముందే చెప్పినట్టు వైఫ్ ని చూడకుండా చెప్తే అనామికనే చూస్తారు.
అంటే ప్రొటెక్ట్ ఏమంటారు, ప్రొటెక్ట్ చేస్తున్నారు కూతుర్ని దగ్గర ఉండి, కూతురు కొడుకు అని
మంచి ప్రొటెక్షన్ ఇస్తారు మా గిరి గారు.
ఇది కూడా స్టార్ట్ అయినట్టు.
So she's a she's encyclopedia అనమాట. ఎప్పుడు ఎవరికి ఏదైనా చెప్తూనే ఉంటది. That means ఏదైనా అంటే సోది కాదు,
నువ్వు చెప్పే సోది కాదు.
సోది కూడా.
ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ చెప్తూనే ఉంటది. ఇదంటే అలా, అది అంటే ఇలా అని ఇన్ఫర్మేషన్ గా ఒక వికీపీడియా లాగా ఎప్పుడు చెప్తూనే ఉంటుంది.
నాలెడ్జ్, నాలెడ్జ్ షేర్ చేస్తాను.
తీసుకున్న వాళ్ళకి తీసుకుందంట.
Knowledge is power, I believe in that.
Yeah, Wikipedia అంటే విక్కీ ఎవరని అడగద్దు. That means ఇన్ఫర్మేషన్ అన్ని.
సరే సరే ఓకే, అదే సోది. ఆ సోది
Okay,
Thanks to her, she's been so generous. నన్ను అప్రిషియేట్ చేయడానికి thank you.
thank you మామ గారు. నేను అనామిక వచ్చేసి షాపింగ్ వెళ్దాం, పటాన్చెరు షాపింగ్ వెళ్దాం, శారీ షాపింగ్ పటాన్చెరు పటాన్చెరు షాపింగ్ వెళ్దామని ప్లాన్ చేసాము.
పటాన్ చెరు. పటాన్ చెరు.
అది జరగలేదు. తర్వాత ఒక రీల్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, అది మనం చేద్దాం. చెయ్యి సూసేకి ఆయన ఏం చేయ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
Okay, ready, one two three.
three సూసేకి అకిరవ మాదిరి ఉంటాడే నా స్వామి. అది డే వన్ స్కెడ్యూల్ నుంచి మేము ఇలా చేస్తూనే ఉంటున్నాము, కానీ ఇప్పుడు దాకా చెయ్యలేదు.
ఎక్కడ కనిపిస్తే అక్కడ,
సూసేకి అకిరవ అలా చేస్తూనే ఉన్నాము. నేను అప్పుడప్పుడు ఒక
ప్రతిసారి అంటదేమో.
సూసేకి అకిరవ,
ఎక్కడ ఐ కాంటాక్ట్ ఎక్కడైనా కూడా ఆ స్టెప్పే వస్తుంది మాకు.
అవును సూసేకి అంతే. కానీ ఏమైందంటే ఒక రోజుకి పిచ్చిలాగా ఆ పాటనే మేము పాడుతూనే ఉన్నాము. నాకు టంగ్ ట్విస్ట్ అయ్యి ఏమొచ్చిందంటే సూసేకి అక్కి రొట్టి మాదిరి ఉంటారు అలా వచ్చింది.
రొట్టి.
యాక్చువల్లీ రెసిపీ లాగా అక్కి రొట్టి. మీ
తన గురించి చెప్తున్నాను.
మీ సా మీ ఇంట్లో మీరు ఎవరికో మీ లవ్వర్తోనే ఈ పా ఈ పాటలు అన్నీ పాడతారు కదా, ఈ లైన్ అలాగే కదా, అదే మీనింగ్ కదా. మన బాయ్ ఫ్రెండ్ కానీ లవ్వర్ కానీ హస్బెండ్ కానీ వాళ్ళ కోసమే పాడతాము కదా సూసేకి.
అవును అవును,
సో అలా అలా పిచ్చి పిచ్చిలాగా ఏదైనా చేస్తూనే ఉన్నాము.
చేస్తూనే ఉంటుంది. పిచ్చి అండి, కొంచెం వదలండి, పట్టించుకోవద్దు,
అలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నప్పుడు మనం ఎదురు ఎదురులో ఉన్న వాళ్ళ ఫేస్ ఎలా ఉంటుందంటే
అగ్గి రొట్టెల మొహంలా ఉంటుంది.
అలా కొంచెం మమ్మల్ని తేడాగా చూస్తారు, ఏంటి వీళ్ళని, అవన్నీ
అవన్నీ పట్టించుకోకూడదు, లైట్ తీసుకోవాలి.
మాకు అలవాటు అయిపోయింది, మాకు అలవాటు అయిపోయింది అంతే.
పట్టించుకోకూడదు.
చూసి అక్కి అంటే అక్కి ఏంటి, అగ్గి రొట్టె అంటే, బట్ మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మాకు అలవాటు అయిపోయింది అక్కి రొట్టి.
లోపల ఉన్నారా? నువ్వు క్లీన్ వెళ్ళిందా?
ఏ అగ్గి రొట్టి, అది సూసేకి అగ్గి రొట్టి లాగా ఉంది అగ్గి రొట్టి.
రేపు అన్ని గడబడైంది నాగే నాగే.
ఓకే, మీరు ఇది చూసి ఎంజాయ్ చేస్తారు కదా,
చాలా సారీ, నాకు
చేస్తారు.
ఇలా ఇలా చేసుకుంటారా ఆ వీడియో లాగా చూస్తే?
వాయిస్ ఎక్కువ అవుతుంది.
రోజు ఉంటుంది మళ్ళీ గ్యాప్ వస్తుంది కదా.
అక్కడ కూర్చొని ఇక్కడ వరకు మాట్లాడుతుంటే బాగుంది, పక్కన కూర్చుంటే కంట్రోల్ అవ్వదు.
లేదు, అనామిక పక్కన నేను చెప్తున్నాను, నా వీడియో బ్లాగ్ చూసి ఎంజాయ్ చేస్తారు అని మీకు చెప్తున్నాను. అది ఇలా చేసుకుంటుంది, అయితే వాళ్ళు ఇలా చేస్తారు.
నేను అనామిక అండ్ కావ్యకి ఇద్దరికి నేను ముద్దుల మావయ్యని. నన్ను సెట్లో చాలా అభిమానంగా పద్ధతిగా చూసుకుంటారు, ఎందుకంటే దుగ్గిరాల ఫ్యామిలీ పద్ధతి అయిన ఫ్యామిలీ కదా, అందుకోసం. సో ఇంకా చూసేటి అగ్గిరొట్టిలా ఉంటాడు ఈ ముద్దుల మావయ్య అంటున్నారు.
మావయ్య
ఏ పడిందా పడిందా?
అది కూడా ఇస్తారా మాకు?
ఐదు తులాలు.
మేము ఇస్తే మేము ఇంకా ఫ్యూచర్ లో చేస్తున్న అన్ని సీరియల్స్ కి శారీ కొనుక్కుంటాం కదా.
సో ఎలా ఉంది?
బాగుంది.
ఏంటి అక్కిరొడ్డ?
అవును, అగ్గిరొట్టి
అక్కి రొట్టి
ఓకే, ఫైనల్గా ఈ చల్లని పిల్లగారి టైంలో బ్రహ్మముడి సెట్లో Deepika యూట్యూబ్ ఛానల్ని బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను ఈ బ్లాగ్తో. సో ఈ ఛానల్ని Deepika యూట్యూబ్ని ఇట్లానే మీరంతా ఆదరిస్తూ ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ మీరు హ్యాపీగా మాతో పాటు అందంగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Please share and subscribe.
Tata bye, see you.
Bye, tata, see you, love you
Tata
Please do subscribe
all.
bye, love you.
Deepika Rangaraju.
Deepika YouTube channel.
Only Deepika? Deepika YouTube channel.
Instagram లో Deepika Rang.
Fantastic, super, mind blowing, unbelievable.
Okay, super.